తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి ఆలయంలో నిత్య ఆరాధనలు, అన్నప్రసాదాల తయారీకి లడ్డూ ప్రసాదాలకు స్వచ్ఛమైన నెయ్యి మాత్రమే ఉపయోగిస్తారు. టీటీడీ అధికంగా వినియోగించే నెయ్యిపై ఇటీవల పలు అనుమానాలు వ్యక్తమవడంతో నాణ్యత తగ్గకుండా చూసేందుకు టీటీడీ కసరత్తు ప్రారంభించింది. అందుకోసం విధి విధానాలు రూపొందించాలని నిపుణుల కమిటీని నియమించి సూచనలు చేసింది.
తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రసాదాల తయారీకి పెద్ద పెద్ద కడాయిలలో నిత్యం నెయ్యి సలసల కాగుతూనే ఉంటుంది. ఆలయంలో ఏ ప్రసాదం తయారు చేయాలన్నా నెయ్యి ఎంతగానో అవసరమవుతుంది. టీటీడీ ఏటా 5000 టన్నుల నెయ్యి వినియోగిస్తోంది. ఈ నెయ్యిని మార్కెటింగ్ విభాగం ద్వారా కొనుగోలు చేస్తోంది. అయితే ఇటీవల నెయ్యి నాణ్యతపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెయ్యి సరఫరాలో నాణ్యత ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని టీటీడీ ఈవో శ్యామలరావు ప్రకటించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు మరింత నాణ్యంగా, రుచికరంగా అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ప్రస్తుతానికి అడల్టేషన్ టెస్ట్ చేసే పరికరం టీటీడీ దగ్గర లేదని, దానిని త్వరలోనే ఏర్పాటు చేయనున్నట్టు ఈవో తెలిపారు. నాణ్యమైన నెయ్యి కొనుగోలుకు సంబంధించి నలుగురు ప్రముఖ డైరీ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశామన్నారు. ప్రస్తుత సప్లయర్స్ ని పిలిచి క్వాలిటీ నెయ్యి సరఫరా చేయాలని సూచించామని శ్యామలరావు తెలిపారు. కొన్ని సంస్థలు మంచి క్వాలిటీ నెయ్యి పంపిస్తున్నా కొన్ని సంస్థలు నాసిరకం నెయ్యి అందిస్తున్నట్టు తెలిపారు. ఓ సంస్థ అడల్టరేటెడ్ నెయ్యి ఇస్తున్నట్టు, వెజిటబుల్ ఫ్యాట్ కలుపుతున్నట్టు NABL టెస్ట్లో తేలిందన్నారు.
ఎగ్జిస్టింగ్ సప్లయర్స్ తో మాట్లాడి వాళ్ళని క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి. క్వాలిటీ ఇంప్రూవ్ చేయాల్సిన అంటే మన దగ్గర లేకపోయినా సరే, టెస్టింగ్ ల్యాబొరేటరీ లేకపోయినా సరే మనం క్వాలిటీ అనేది మోరార్లెస్ కొంతవరకు తెలుస్తుంది. కానీ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని. సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు, ఒక్కొక్కరు వాళ్ళతో మాట్లాడి చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు, బట్ కొంతమందిది ఇబ్బంది అలాగే ఉంది. సో అలాంటి వాళ్ళ శాంపుల్ ని ఒక NABL accredited lab అన్నమాట. అంటే ఈ ల్యాబ్స్ అన్నిటికీ కూడా, టెస్టింగ్ ల్యాబ్స్ అన్నిటికీ కూడా అక్రిడిటెడ్ చేసేదే ఒక ఆర్గనైజేషన్, NABL అనే ఆర్గనైజేషన్. ఆ అక్రిడిటేషన్ ఉంటే కరెక్ట్ ల్యాబ్ అని, సో ఆ ల్యాబ్ కి పంపించాము.
టెండర్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఓ కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టామని, మరో కంపెనీపై చర్యలు తీసుకుంటామని ఈవో తెలిపారు. మరో 2 కంపెనీలకు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసినట్లు ఆయన వివరించారు.